Hi friends, welcome to my channel. అన్న, మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగే నేనేదో నాకు తెలిసినంత మాత్రం అందరికీ చెప్తున్నాను, కానీ కొంతమంది చాలా బాధాకరమైన బ్యాడ్ కామెంట్లు అయితే పెడుతున్నారన్న. దయచేసి అలా పెట్టకండి. ఏమన్నా తప్పు ఉంటే చెప్పండి అన్న, అది నేర్చుకుంటాను. దయచేసి బాధాకరమైన విషయాలు అయితే చాలా బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారన్న, చాలా బాధగా ఉంది నాకు. అలాగే ఈరోజు మన కంటెంట్ ఏమిటంటే అన్న, మదనపల్లి, పుంగనూరు, కలకడ, కలికిరి ఈరోజు స్టాక్ ఎంత వచ్చింది, రేట్లు అనేవి ఏం రేట్లు పోయినాయి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామన్నా. ఫస్ట్ మనము మదనపల్లి విషయానికి వస్తే స్టాక్ ఈరోజు పదహైదు వేలు ఇంకా పద్దెనిమిది వేల వరకు బాక్సులు వచ్చాయన్న. ఈరోజు అక్కడ రేట్ చూసుకుంటే ఈరోజు పెరిగిందన్న రేట్ అక్కడ. నిన్నటికి మొన్నటికి ఈ రోజుకి చూసుకున్నట్లయితే దాదాపు యాభై రూపాయలు అనేది రేటు పెరిగిందన్న. ఈరోజు నిన్న మొన్న రేటు గురించి మనం తెలుసుకునే ముందు నిన్న మొన్న నూట డెబ్బై నూట ఎనభై ఇంకా రెండు వందల వరకు పోయింది. ఈరోజు అక్కడ ఇరవై ఐదు కేజీల బాక్స్ పెద్ద బాక్స్ మదనపల్లిలో వచ్చేసి రెండు వందల యాభై ఇంకా రెండు వందల డెబ్బై వరకు పోయిందన్న. అది ఒక మనీనే కాదు, రెండు మూడు మండీల్లో అయితే పోయినాయి ఈరోజు మన మదనపల్లి విషయానికి వస్తే. అలాగే మన పుంగనూరు విషయానికి వస్తే మన పుంగనూరులో వచ్చి స్టాక్ అనేది పదహైదు వేల ఇంకా ఇరవై వేల వరకు వచ్చినాయన్న. ఇరవై వేల ఇంకా ఇరవై వేల వరకు వచ్చినాయి బాక్సులు, మన పదహైదు కేజీల బాక్సులు అనేవి. ఈరోజు స్టాక్ ఎక్కువగానే ఉంది. ఈరోజు మన పుంగనూరులో రేట్స్ వచ్చేసి నూట పది ఇంకా నూట ముప్పై వరకు పోయినాయన్న పదహైదు కేజీల బాక్సు. అది ఒకటి రెండు మండీలు మాత్రమే పోయినాయి మన పుంగనూరులో. యావరేజ్ బా యావరేజ్ అంత యావరేజ్ కాయలు వచ్చేసి డెబ్బై ఇంకా ఎనభై వరకు పోయినాయన్న మన పుంగనూరు. అలాగే కలకడ వచ్చేసి కలకడలో స్టాక్ వచ్చి దాదాపు కొద్దిగా తగ్గింది, అక్కడ కొద్దిగా తక్కువగానే ఉంది. స్టాక్ విషయానికి వస్తే కొద్దిగా తక్కువ అయినా అయినా రెండు రోజులకైనా. రేటు విషయానికి వస్తే అక్కడ వచ్చి నూట ఇరవై ఇంకా నూట నలభై వరకు పోయినాయి ఫస్ట్ క్వాలిటీ. సెకండ్ క్వాలిటీ వచ్చేసి తొంభై ఇంకా నూట పది వరకు పోయినాయి. అలాగే థర్డ్ క్వాలిటీ వచ్చి యాభై ఇంకా డెబ్బై వరకు పోయినాయి అన్న కలకడ వచ్చేసి. అలాగే మన కలికిరి చూసుకుంటే మన కలికిరిలో కూడా ఫస్ట్ క్వాలిటీ బాక్స్ వచ్చేసి నూరు ఇంకా నూట ఇరవై వరకు పోయిందన్న మన కలికిరి. సెకండ్ క్వాలిటీ వచ్చేసి ఎనభై ఇంకా తొంభై వరకు పోయింది. అలాగే థర్డ్ క్వాలిటీ వచ్చేసి యాభై ఇంకా అరవై వరకు పోయినాయన్న మన కలికిరి విషయానికి వస్తే. ఇవి ఈరోజు మనము తెలుసుకున్న మదనపల్లి, పుంగనూరు, కలకడ, కలికిరి ఈరోజు రేట్స్ అలాగే స్టాక్స్ అన్న. అలాగే ఛత్తీస్గఢ్, గుజరాత్, ఈ ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే టమోటా ఎక్కువగా నాటుతున్నారు అన్న, స్టాకు ఎక్కువగా నాటుతున్నారు, ఎక్కువ ఉంది, ఎక్కువగా నాటుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఈసారి ఆ పక్క మన ఆంధ్ర సైడ్ అయితే తక్కువగా నాటుతున్నారు, మనము ఆ పక్క ఎక్కువ నాటుతున్నారు, రేట్స్ అనేటివి పెరుగుతాయని ఆ పక్క అంటున్నారు. ఇక్కడ మనం ఏమనుకుంటున్నామంటే ఆ పక్క స్టాక్ అదే తక్కువ నాటుతున్నారు, ఆ పక్క ఏమి ఉండదు, ఎండలకి వానలకి దెబ్బతింటాయి, మనం ఈ పక్క ఎక్కువ నాటుతున్నాము కాబట్టి మనం ఈ యొక్క రేట్లు పెరుగుతాయని మనం అనుకుంటున్నామన్నా. వాళ్ళు చూసున్నట్టయితే వాళ్ళు అలా ఆలోచిస్తున్నారు, మనం చూస్తున్నట్టు ఇలా ఆలోచిస్తున్నాము. ఈసారి రేట్లు అయితే పెరుగుతాయి అని అంటున్నారు, ఖచ్చితంగా పెరుగుతాయన్న. ఇంతకుముందు వీడియోలో అయితే నేను మూడు వందల వరకు పోతాయి, నాలుగు వందల వరకు పోతాయని చెప్పాను. కానీ కామెంట్స్ అయితే అంతకు మించిపోతే నిన్నేం చేయాలా అనేసి ఇంకా ఏదేదో బ్యాడ్ కామెంట్లు అంటున్నారు. లేదా నాకు తెలిసింది నేను చెప్పాను. ఈసారి ఈ రేట్లు పెరుగుతాయని నేను చెప్తున్నాను. ఎక్కువ అదే చెప్ప ఎక్కువ వెయ్యి రెండు వేలు పోవు, దానికి మించి స్టాకును బట్టి దానికి మించి రేట్లు అనేది అయితే పెరుగుతాయన్న. అది ఎంత పెరుగుతాయి అనేది కూడా నేను చెప్పలేను, మనకి తెలిసినా కూడా బ్యాడ్ కామెంట్ అయితే చాలా పెడుతున్నారు. అందుకని పెరుగుతాయి రేట్లు, ఎంత పెరుగుతాయో చెప్తా. అది ఏ నెలలో పెరుగుతాయి కావాలంటే చెప్తానన్న. అవి వచ్చేసి మన మే, జూన్, జూలై ఆ మధ్య అయితే పెరుగుతాయన్న రేట్స్. ఎంత పోతాయో మీరే చూడండి. మన రైతన్నలకి మూడు వందల ఇంకా ఐదు వందల వరకు పోతే ఏమో మనకి నష్టమైతే ఏముండదన్న. ఒక ఐదు వందలు పోవాలనే కోరుకుంటాను నేను. ఎందుకంటే ఆ పక్క స్టాక్ ఎక్కువగా ఉంది బయట రాష్ట్రాల్లో, మన రాష్ట్రాల్లో కూడా స్టాక్ ఎక్కువగా ఉంది కాబట్టి ఐదు వందల వరకు పోతే రైతు అనేవాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. నేనైతే ఐదు వందలు పోవాలని కోరుకుంటున్నాను, పోతాయి కూడా అని అనుకుంటున్నాను. మీకు ఏమనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి అన్న. బ్యాడ్ కామెంట్ అయితే చేయొద్దండి అన్న దయచేసి, చాలా బాధగా ఉంది. పర్లేదు బ్యాడ్ కామెంట్ అంటే నేను అందరికీ మామూలుగా బ్యాడ్ కామెంట్ ఇస్తాను కూడా అందరికీ నేను పర్లేదు అని చెప్పేసి లైక్ ఇస్తాను అన్న. కానీ నిన్న మొన్న వీడియో పెట్టిన దానివల్ల అయితే చాలా చాలా బ్యాడ్ కామెంట్ అయితే పెడుతున్నారన్న. దయచేసి అలా అయితే పెట్టకండి. ఏదో నాకు తెలిసిన విషయాన్ని చెప్తున్నాను, తెలియకంటే చెప్పండి అన్న, మీ దగ్గర నుంచే నేర్చుకుంటాను నేను.